ఒక ధనవంతుడైన వ్యక్తి ఇంట్లో చాలా ఖరీదైన వస్తువులు ఉంటా ఉండేవి. వాటన్నిటి మధ్యలో ఒక పెయింటింగ్ ఉండేది. అదేంటంటే ఒక ఎత్తైన స్తంభం పైన ఒక తాబేలు కూర్చొని ఉన్నట్లు. అది చూసిన ప్రతి ఒక్కరూ మిగతా వాటన్నిటికీ ఉన్న విలువ దానికి ఇచ్చేవారు కాదు. ఎందుకంటే చూడ్డానికి వియర్డ్గా ఉంది, సూట్ కాలేదు, ఇది తీసేయొచ్చు కదా అని చెప్తా ఉండేవారు. అటువంటి సమయంలో ధనవంతుడు వారికి ఇచ్చిన రిప్లై ఏంటంటే, నాకున్న వస్తువులన్నిటిలో వీటన్నిటిలో కూడా నాకు అతి విలువైనది ఏంటంటే ఆ పెయింటింగే. ఎందుకంటే ఒకప్పుడు నా జీవితం కూడా ఆ తాబేలు వంటిదే. ఆ తాబేలు దానికది సొంతగా ఆ ఎత్తైన స్థానంలోకి వెళ్ళలేదు. నేను కూడా అంతే, సొంతగా నేను ఈ స్థానానికి రాలేదు, సొంతగా నేను ఇదేది సంపాదించలేదు, కేవలం దేవుని కృప వలననే అని చెప్పి ఒప్పుకుంటూ అతడు దేవుని మహిమపరిచాడు. మన జీవితంలో కూడా ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంతగా మనం ఘనపరచబడినా సరే దాని ద్వారా దేవునికి మహిమ కలగాలి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఇదంతా కూడా కేవలము దేవుని కృప వలననే అని పౌలు భక్తుడు చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే. మీరు కూడా ఒప్పుకుంటారా? మీరు కూడా నాతో కలిసి చెప్తారా? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే.